MNS MNS జై భీమ్.
జిందాబాద్. జిందాబాద్. జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్. మిత్రులారా, నా పేరు రారాల నాగరాజు. నేను లంగర్హౌస్ గోల్కొండ నుంచి వచ్చాను. ఈరోజు 15 డిసెంబర్ 2024 భూమిగారి చంద్రశేఖరణ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఇక్కడికి నన్ను ఆహ్వానించారు. వారికి ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం ప్రకృతి దర్శనం కార్యక్రమంలో భాగంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడు ఆదేశాల మేరకు, నిర్ణయం మేరకు అందరూ అన్ని జిల్లాల వారు, అన్ని మండలాల్లో దాదాపుగా 70-80 జిల్లాల వారు ఈ 2 నెలలుగా కార్తీక మాసం నుంచి ప్రకృతి దర్శనాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ 3 జిల్లాల్లోంచి మేడ్చల్ జిల్లాలో ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి ఆహ్వానించేందుకు వారికి ధన్యవాదాలు. అయితే ప్రకృతి గురించి భూమిగారి చంద్రశేఖర్ అన్న అభిప్రాయాలు మాకు అందరికీ చెప్తారని భావిస్తూ, అలాగే ఇక్కడ ఏ చోటుకైతే ఇక్కడికి పిలిచారో మేడ్చల్ జిల్లాలోని మన ఆక్సిజన్ పార్క్లో చల్లటి వెదర్లో బాగా చెట్లు, మొక్కలు, కొమ్మలు ఉన్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. తను ఎన్నుకున్న ప్లేస్ కూడా మన భావజాలానికి అనుగుణంగా బుద్ధుడి దగ్గరే ఎన్నుకున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, శ్రేయోభిలాషులకి, మహిళలకి అందరికీ జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్.
మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం బైరి నరేష్ అన్న గారి ఆదేశాల మేరకు, మన మేడ్చల్ జిల్లాలోని మన చంద్రశేఖర్ అన్న ఆదేశాల మేరకు ఇక్కడ మనము <clears throat> ప్రకృతి నివాసంలో కలిసాము. ఈ ప్రకృతి ఎంత ముఖ్యమో ప్రజలకి ఈ ఎంఎన్ఎస్ కూడా అంత ముఖ్యమని నా ముఖ్య ఉద్దేశం. ఈ చెట్లు ఎక్కడ నాటినా ఎంత ప్రజలకు ఉపయోగపడతాయో ఈ ఎంఎన్ఎస్ అనే ప్రతి మొక్కని ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంట్లో నాటితే అంత ముఖ్యము. ప్రతి ఇంట్లో కూడా ఈ ఎంఎన్ఎస్ అనే ఒక మొక్క ఉండాలి. అది ఈ ప్రకృతికి ఎంత నీడనిచ్చి, ఎంత మంచి గాలినిచ్చి ఎంత ఉపయోగపడుతున్నాయో ప్రతి మనిషి యొక్క ఈ మనుగడ అంత ఉపయోగపడుతుంది. ఇది మన యొక్క పెద్ద మర్రి వృక్షం లాంటిది మన ఎంఎన్ఎస్ కావాలని.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
మనం ఈ ఆక్సిజన్ పార్క్లో కలవడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకన్నానంటే ఈ చెట్లు అనేవి ప్రాణవాయువు. మనిషికి, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ప్రాణానికి కూడా ప్రాణవాయువు కింద లెక్క. దీన్ని కాపాడుకోవడం ముఖ్యం. ఈ సందర్భంగా మీకు కొన్ని కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. మన హీరో నటుడు ప్రభాస్ గారు దుండిగల్ దగ్గర కొన్ని వందల ఎకరాలని దత్తత తీసుకొని వాటిని కాపాడుతున్నారు, ఇంకా పెంచుతున్నారు. అట్లాంటి ప్రయోగాలు అందరూ చేయాలని కోరుకున్నాను. ప్రముఖులందరూ కూడా ఇట్లా ముందడుగు వేస్తే ఇలా అడవులు కానీ, చెట్లు కానీ ఇవన్నీ సహజంగా ఇంకా ఎక్కువగా ఉంటాయి మనకి. ఎవరు ఆర్టిఫిషియల్గా పెట్టినవి కాకుండా సహజంగా ఉండే వాటికి విలువ ఎక్కువ పెరుగుతుంది. అలా వందల ఎకరాలు పెంచడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి సినీ రంగంలోనే కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఓన్లీ సినిమా కోసమే. సినిమా అనేది ఎప్పుడైనా ఆహ్లాదాన్ని పంచాలి కానీ ఈ ప్రకృతిని దూరం చేయకూడదు. కొన్ని వందల ఎకరాలు కొన్ని వేల చెట్లను నరికేశారు, ఓన్లీ సెట్టింగ్ కోసం మాత్రమే చేశారు. అలాంటి వాళ్ళ వారికి పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే అడిగే వాళ్ళు ఎవరు లేకపోబట్టి వాళ్ళు ఏంటంటే ఇష్టారాజ్యంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. అందులోనూ ప్రాణవాయువైన మన చెట్లను నరకడం అనేది చాలా ఘోరమైన విషయము. అలాగే మనకి ఇప్పుడు దామగుండం దగ్గర కొన్ని వందల ఎకరాలు లక్షల చెట్లను నరికేస్తున్నారు. అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు అండదండలతో చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక రాడార్ వ్యవస్థ అనేది ఇంకా చాలా ప్లేస్లో ఉన్నది, చాలా ఖాళీ ప్లేస్లో పెట్టుకోవచ్చు, ఓపెన్ ప్లేస్లలో పెట్టుకోవచ్చు. చెట్లు నరికే పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. కొన్ని లక్షల విలువైన చెట్లు అవి ఏ రకంగానే కావచ్చు, మనకైతే ఆక్సిజన్ అందిస్తున్నాయి, వాటిని తొలగించడం అనేది కరెక్ట్ విషయం కాదు. అలాగే ఇట్లా మనము ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎక్కువ చేస్తూ చెట్లను రక్షించాలనే ప్రోగ్రాం జనాల్లోకి తీసుకెళ్తూ మేము విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఇన్సాన్ ఎంఎన్ఎస్ ఎంఎన్ఎస్ జిందాబాద్ జిందాబాద్.
జై ఇన్సాన్. జిందాబాద్ జిందాబాద్ ఎంఎన్ఎస్ జిందాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కండ్లకోయలోని ఆక్సిజన్ పార్క్ దగ్గర అందరం కలుసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళకందరికీ ధన్యవాదములు. ఇలాంటి ప్రోగ్రాం మనం చేస్తే చెట్లను ఎలా రక్షించాలి, చెట్ల వల్ల మనకు వచ్చే లాభాలు ఏమిటి అనే విషయాలపైన కొన్ని కొన్ని విషయాలపైన మనం మాట్లాడితేనే చెట్లను ఎలా పెంచుకోవాలి, చెట్ల ద్వారా మనకు వచ్చే ఆక్సిజన్ ద్వారా ఆక్సిజన్ కానీ వర్షాలు కానీ ఏ విధంగా వస్తుందో ఆ దాని గురించి అన్నీ మనం తెలుసుకుంటేనే 10 మందిని చెప్పగలుగుతాము. చెప్పగలిగిన తర్వాతనే ఎలా చెట్లు నాటాలి తెలియని వాళ్ళని కూడా మనం చెప్పి చెట్లు నాటించి దాని ద్వారా వచ్చే ఉపయోగాలు మనం తెలుసుకుంటేనే బాగుంటుంది అనే ఉద్దేశం పైన ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. నేను ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. కొన్ని విషయాలు మా భార్య కొన్ని విషయాల్లో ఎక్కడ కొన్ని ప్రోగ్రాంలలో పాల్గొనలేదు. ఆమె కూడా నా తీసుకొచ్చి చిన్న చిన్న పాపలతో పాటు నేను ఈ ప్రోగ్రాం రావడం జరిగింది. ఏ ప్రోగ్రాం జరిగినా కానీ నేను ముందుకు వస్తాను. మూఢనమ్మకాల మీద ఎన్నో ఎక్కడ జరిగిన ప్రోగ్రాంలో కానీ నేను కంపల్సరీ భాగస్వామ్యం అయ్యి మేలుకొల్చేటట్టు నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. తప్పకుండా ఈ ప్రోగ్రాం మేము చేస్తున్నట్టు ప్రతి జిల్లాలో చేసి చెట్లపైన అవగాహన అందరినీ కల్పించి అందరినీ చెట్ల ద్వారా వచ్చే లాభాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు శిల్ప. నేను గుల్లపోచంపల్లి నుంచి వచ్చినాను. ఈరోజు ఆక్సిజన్ కండ్లకోయలోని ఆక్సిజన్ పార్క్లో మనం ప్రకృతి వనం పెట్టుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. నేను ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రాంలో అటెండ్ కాలేదు. నేను నా ఫ్యామిలీతో రావడం అనేది, వీళ్ళందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రకృతి గురించి అన్న వాళ్ళందరూ చాలా బాగా చెప్పారు. ప్రకృతిని మనం కాపాడుకోవాలి. మనకు తెలిసిన కొన్ని విషయాలు అందరికీ పంచాలని నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై
జై భీమ్. నా పేరు వెంకటేష్, మేడ్చల్ జిల్లా నుంచి వచ్చాను. ఇటువంటి కార్యక్రమాలు పెట్టినందుకు నేను ఎంతో సంతోషంగా ఉంది. ఇటువంటి ఇంకా ఎన్నో పెట్టాలని నేను ఆశిస్తున్నాను. ఇందులో భాగంగా నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
వృధా ఖర్చు డబ్బులు వేస్ట్ చేయకుండా మంచి దారిలో వెళ్ళాలని కోరుకుంటున్నామమ్మా. మీరు కూడా 10 మందికి చెప్పాలి. మనము రాజ్యాంగం వచ్చినప్పుడు కూడా ఏదో ఇంకా ఇంకా పురాతన కాలంలో మంత్రతంత్రాలని రకరకాల అక్కడ ముస్లిం వాళ్ళ దగ్గర పోయి మంత్రించుకోవడము, ఎవరో దగ్గర వెళ్ళి మంత్రతంత్రాలు చేయించుకోవడము, నిమ్మకాయలు కోసి 3 రోడ్ల మీద పెట్టడము, అలాంటి ఆ కాలంలోనే వెనకబడి ఉన్నాం. ఎంత చదువుకున్నా ఎంత చేసినా కానీ మూఢనమ్మకాల మీద చాలా చూపుతున్నాం. కాబట్టి అవన్నీ విడిచిపెట్టి మనం జ్ఞానంగా మన ముందు ఏం జరుగుతుంది, భవిష్యత్తు ఎలా మన పిల్లలు చదువుకోవాలి, ఏ స్థాయికి వెళ్ళాలని పిల్లలకు చదివించి ఆ రాజ్యాంగం వైపు వెళ్ళాలని కోరుకుంటూ పిల్లలందరూ మంచి చదివించాలని కోరుకుంటున్నామమ్మ. మా సంఘం తరపు నుంచి మీకు చిన్న ఈ యొక్క
కానుక.
గిఫ్ట్ లాంటిది. ఓకే, ఆ బుక్స్ చదివిండి, పిల్లల్ని చదివించండి. Okay, thank you so much తీసుకున్నందుకు.